ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు వాముకి ఒక స్పెషల్ సువాసన ఉంటుంది అలాగే వాము ఆకు అని పిలుస్తాం వాముకి ఎలాంటి వాసన ఉంటుందో ఈ ఆకు కూడా అలాంటి సువాసనే ఉంటుంది మందంగా ఉండే నీరెక్కు ఉండే ఈ ఆకు బజ్జీలు వేసుకుంటారు చాలామంది ఈ ఆకుతో అది మీకు తెలుసు కానీ వామాకు ఆకు రోటి పచ్చడి చాలా ఫేమస్ ఆరోగ్యానికి అనేక రకాల లాభాలను ఇస్తూ ఉంటుంది ఈ వామాకు దాన్ని వంటల్లో బాగా వాడుకోవటం చాలా చాలా మంచిది ఈ వామాకుని మరి దొడ్లో మన కుండీల్లో కనుక అట్లా పెట్టేసి ఉంచుకుంటే చాలు చక్కగా ఎదుగుతుంది ఆకులు గెల్లుకుంటుంటే మళ్ళీ కొత్త ఆకులు చిగురు వచ్చేస్తూ ఉంటాయి అందుకని అందరి ఇట్లా పెట్టుకుంటే అనేక మెడిసినల్ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి మరి ఖర్చు లేకుండా ఆరు ప్రధానమైన లాభాలని వామాకు వండుకు తిన్నప్పుడు మనకు అందిస్తుంది మరి మొట్టమొదటి వామాకు ప్రయోజనం తీస్తే మరి రక్తనాళాలు సంకోచించటం వల్ల రక్తనాళాల్లో రక్తం ప్రయాణించే మార్గం ఇరుకై ఇరుకు మార్గం గుండా రక్తాన్ని పంపచేయటానికి గుండె మరింత ఒత్తిడితో పంపు చేస్తుంది దాన్ని బ్లడ్ ప్రెషర్ అంటారు మరి రక్తనాళాలు సంకోచించటాన్ని తగ్గించి వ్యాకోచింప చేయటానికి వామాకు అద్భుతంగా ఉపయోగపడుతుంది ఈ వామాకులో ఉండే తైమాల్ అనే కెమికల్ ఏం చేస్తుందంటే రక్తనాళాల్లో ఉండే కాల్షియం ఛానల్స్ని రెగ్యులేట్ చేసి రక్తనాళాలని రిలాక్స్ చేస్తుంది రిలాక్స్ అవటం అంటే ముడుచుకున్న రక్తనాళాలు ఫ్రీగా వ్యాకోచించటం రక్తనాళాలు వెడల్పు అయితే మార్గం డబల్ అయినట్టు సింగిల్ రోడ్ అలా డబల్ రోడ్ అయినట్టు అనమాట అందుకని వెడల్పు మార్గంలో రక్తాన్ని పంపు చేయాలంటే గుండెకు ప్రెషర్ ఎక్కువ అక్కర్లేదు భారం తగ్గిపోతుంది అందుకని బీపీని తగ్గించడానికి వామాకు స్పెషల్గా ఉపయోగపడుతుంది బీపీ ఉన్నవారు వామాకు వాడుకోవటం వల్ల శరీరంలో ఉండే రక్తనాళాలు అన్నిటికీ ఇంత మంచి లాభం వాళ్ళకి జరుగుతుంది లేని వారికి రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది రక్తనాళాలపైన కాబట్టి ఈ రోజుల్లో పాతిక ముప్పై సంవత్సరాల వయసుకే హై బీపీలు కనపడుతున్నాయి కాబట్టి అందరికీ ఇది చాలా మంచిది దీని మీద స్పెషల్గా నైన్టీన్ నైన్టీ ఫైవ్లో యూనివర్సిటీ ఆఫ్ కరాచీ పాకిస్తాన్ దేశం వారు ఇది స్పెషల్గా బీపీకి వామాకు ఉన్న సంబంధాన్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట ఇక రెండవ బెనిఫిట్ ఏమిటంటే మరి వామాకు యాంటీహిస్టమిన్గా బాడీలో రకరకాలుగా హిస్టమిన్స్ పెరిగి అలర్జీలు వస్తుంటాయి అలర్జీలు తగ్గడానికి యాంటీ హిస్టమిన్ గాను యాంటీఇన్ఫ్లమేటరీగాను పనిచేసేసి లంగ్స్కి చాలా మేలు చేస్తుంది న్యూమోనియా లాంటిది రాకుండా కూడా వామాకు బాగా హెల్ప్ చేస్తుందని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మషద్ యూనివర్సిటీ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఇరాన్ దేశం వారు వామాకు వల్ల స్పెషల్గా ఈ బెనిఫిట్ లంగ్స్కి ఉందని అలర్జీలు తగ్గించడానికి ఉందని వాళ్ళు రుజువు చేశారనమాట ఇక మూడవ లాభం ఈ రోజుల్లో కిడ్నీ స్టోన్స్ చాలా ఎక్కువ అవుతూ ఉన్నాయి ఎక్కువ ఉప్పు వాడటం నీళ్లు తక్కువ తాగటం వల్ల వామాకులో ఉండే కొన్ని ప్రోటీన్స్ యూరిన్ ఫామ్ అయిన తర్వాత యూరిన్లో ఉండే కాల్షియంని పట్టుకుని స్టోన్ ఫార్మేషన్ కాకుండా ఈ ప్రోటీన్స్ కంట్రోల్ చేస్తున్నాయట అందుకని కిడ్నీలు స్టోన్స్ రాకుండా కూడా వామాక్ ఈ రకంగా హెల్ప్ చేస్తుంది ఇక నాలుగవ లాభం డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది వామును మనం తిన్నప్పుడు అరుగుదల పెరగటానికి గ్యాసెస్ తగ్గటానికి కడుపు నొప్పి ఉన్నప్పుడు వాము నీళ్ళల్లో మరిగించి కనుక తాగితే వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది గ్యాసెస్ బయటకు పోతాయి తెలుసు మనకి కానీ వామాకు వల్ల కూడా మరి డైజెస్టివ్ ఎంజైమ్ సిక్రిషన్ పెరిగి జీర్ణక్రియ త్వరగా అవటానికి అట్లాగే పొట్టలో ప్రేగుల్లో ఏమైనా అల్సర్లు పేగిపోతలు లాంటివి ఉన్నా అవి త్వరగా హీల్ అవ్వటానికి వామాకులో ఉండే కెమికల్ కాంపౌండ్ చక్కగా ఉపయోగపడుతున్నాయి అందుకని అల్సర్స్తో వారికి వామాకు బాగా వాడుకోవటం అనేది చాలా మంచిది అలాగే స్టమక్ ఎంజైమ్స్ని ఎక్కువ రిలీజ్ చేసేటట్టు వామాకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి మరియు ఆహారాలు డైజెషన్ త్వరగా అయి పొలవకుండా కిందకి జరిగడానికి మంచి అవకాశం వామాకు ఇన్డైజెస్టన్ సంబంధమైన సమస్యలు ఉన్న వాళ్ళు కలిగిస్తుంది అనమాట ఇక ఐదవ లాభం తీసుకుంటే ఈ రోజుల్లో చిన్న వయసులోనే కొలెస్ట్రాల్ ఎక్కువ పెరగటం గుండె జబ్బులు రావటం మరి చాలామందికి రక్తనాళాల్లో వచ్చి ఇబ్బంది పడటం ఎల్డీఎల్ ఇట్లాంటివి బాగా ఎక్కువ అవటం ట్రైగులేజరేట్స్ పెరగడం చూస్తున్నాం కదా ఇలాంటి సమస్యల్ని తగ్గించడానికి వామాకులో ఉండే ఫ్లావనైడ్స్ ఫినాల్స్ స్పెషల్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డీఎల్ తగ్గించడానికి బ్లడ్లో ట్రైగిలిజరేట్స్ని తగ్గించడానికి ఈ వీటికి బాగా ఉపయోగపడుతున్నది గుండెకు మేలు చేయటానికి ఇవన్నీ తగ్గటం అనేది చాలా లాభం కలుగుతుంది అని మరి పాకిస్తాన్ వారు స్పెషల్గా రెండు వేల పదిహేడో సంవత్సరంలో గవర్నమెంట్ యూనివర్సిటీ కాలేజ్ మరి పాకిస్తాన్ దేశం వారు స్పెషల్ గా ఈ విషయం మీద పరిశోధన చేసి వామాక్ గురించి ఇవ్వటం జరిగింది ఆరో ప్రధానమైన లాభం చైనా వారు వామాక్ మీద చేసిన పరిశోధన అనమాట రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో చైనా అగ్రికల్చర్ యూనివర్సిటీ చైనా వారు వామాక్ తీసుకోవటం వల్ల లోపల ఉండే బ్యాక్టీరియాల వైరస్లు చచ్చిపోతాయి ఈ బ్యాక్టీరియా వైరస్ చంపే గుణం ఇందులో తైమాలకి అనే కెమికల్ కాంపౌండ్స్ వామాకులో స్పెషల్గా ఉన్నాయి కాబట్టి అవి యాంటీ బ్యాక్టీరియల్ యాంటీవైరల్గా బాగా పనిచేస్తున్నాయి కాబట్టి ఇలాంటి వైరస్ బ్యాక్టీరియా క్రిముల్ని మన శరీరంలోంచి తొలగించుకోవటానికి వామాకుని వాడుకోవటం చాలా మంచిదని వీళ్ళు చెప్పారు కాబట్టి వామాకుని కాస్త రోటి పచ్చడిలాగైతే వాల్యూస్ ఎక్కువ పోయి కెమికల్ కాంపౌండ్స్ బాగా వెళతాయి వారానికి ఒక రెండు సార్లు ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడల్లా వామాకి వంటల్లోనూ ఇటు చట్నీని గానీ వాడుకోగలిగితే ప్రధానంగా ఎన్ని లాభాలు ముఖ్యంగా ఆరు పొందొచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం